హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వసంత్ కుమార్ గౌరాని. ఈరోజు ఫోర్త్ కేస్ తోటి, ఈ కేస్ ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయింది. తర్వాత నా దగ్గరికి రావడం జరిగింది. హాస్పిటల్ ఉన్నంత వరకు first time ninety thousand ninety one thousand నుండి ప్లేట్లెట్స్ నెక్స్ట్ సిక్స్టీన్త్ రోజు సెవెంటీన్త్ రోజు కల్లా ఫార్టీ థౌజండ్ పడ్డది. సో భయపడి they reported me. So ఇక్కడ రిపోర్ట్ చేసిన తర్వాత పేషెంట్ మెడిసిన్ తీసుకోనికి ఆల్మోస్ట్ సెవెంటీన్త్ రోజు నైట్ వరకు కూడా తీసుకోలేదు. ఆ రోజు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ డే మళ్ళీ సిబిపి అనేది చేయించలేదు. నైన్టీన్త్ రోజు చేయిస్తే forty three thou forty five thousand platelets పెరిగాయి. ఆ తర్వాత నెక్స్ట్ టూ డేస్ తర్వాత చేయిస్తే నైంటీ వన్ థౌజండ్కి వచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ టూ డేస్కి వేస్తే two lakhs nine seventy four thousand. ఇక్కడ అన్నీ కూడా నా నా ఏదైతే ట్రీట్మెంట్ ఉంటుందో, ఎప్పుడైతే పడ్డదో ఆ టైంలో నాకు సిబిపి రిపోర్ట్స్ కరెక్ట్గా ఉంటే అక్కడి నుంచి పెరగడం స్టార్ట్ అవుతుంది. That is what twelve to twenty four hours అంటాను. అండ్ ఫీవర్ అనేది పోయింది, అండ్ వీక్నెస్ అనేది కూడా త్రీ టు ఫోర్ డేస్లో పోయింది. సో ఎక్కడున్నా సరే, ఏ కేసు అయినా సరే, ఎవరైనా సరే, ఏ హాస్పిటల్ అయినా సరే, ఏ డాక్టర్ దగ్గర అయినా సరే, ప్లేట్లెట్స్ పడుతున్నాయి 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 అని చెప్పేసి అంటుంటారు. పడ్డ తర్వాత కూడా ప్లేట్లెట్స్ ఏమన్నా అలా ఉంటున్న సమయంలో కూడా మీకు అవసరం అయితే డెఫినెట్లీ నన్ను సంప్రదించవచ్చు. Definitely I will help you out and the person.